కొలిమి సలాములు. ఇవాళ అన్న మిత్రులు మిత్రమండలితో కలిసి అందరు కలిసి కవులు పొలిటీషియన్స్ కలిసి ఉద్యమకారులేనా, కొంతమంది పొలిటీషియన్స్ నేను వచ్చినప్పుడు వచ్చి ఉన్నారు, అందుకే అడుగుతున్నా. అయినా పర్వాలేదు, అందరు రావాల్సిందే, రావాలి కూడా, ఇంకెప్పుడో బాగా జరగాల్సి ఉంది. అయితే కొంపెల్లి వెంకట్ అన్న మరణ వార్త వినగానే నాకు ముగ్గురు వ్యక్తులు గుర్తొచ్చారు. మొదట రాంపల్లి మహాలక్ష్మక్క, తర్వాత మా చేగూడి చంద్రశేఖర్ అన్న, తర్వాత అంబడి సురేందర్ రాజన్న. ఆమె ఎందుకు గుర్తొచ్చిందంటే బువ్వ పెడుతుంది, నీడ ఇచ్చింది, తోడు నిలబడ్డది, చరిత్ర పరిశోధనలకు తను భాగస్వామ్యమైంది. ఇక సురేందర్ రాజన్న మందులు ఇస్తూనే ఉన్నాడు, మాట చెప్తూనే ఉన్నాడు, మాట్లాడుతూనే ఉన్నాడు. కానీ నేను కొంపల్లి వెంకటన్న ఇట్లా అకాల మరణం చెందుతాడని నేను అనుకోలేదు. ఎందుకంటే పూర్వకవులను మాట్లాడుకుంటే కలికూరి, మద్దూరి నగేష్ బాబు, ఇంకా కొంతమంది అట్లా ఓ అరాచక కాలం ఒకటప్పుడు ఉండేది. దాంట్లో నుంచి ఆయన కొద్దిగా బయట ఉన్నట్టే నాకు అనిపించేది. మా ఉత్పత్తి కులాలు, చేతి వృత్తుల కులాలు మా రెక్కల తీపులకు కొంత కళ్ళు ఊరట, అది వ్యసనంగా కొన్ని జాతులు మా మీద ఆపాదిస్తాయి. అయితే వెంకటన్న గురించి సాహిత్యమే మాట్లాడతా, నాకు సాహిత్యం ద్వారా అతను పరిచయం, తెలంగాణ ఉద్యమం నుంచి ఆ తర్వాత నుంచి నాకు ఎట్లా పరిచయం అనేది ఒకటే ఒక 2 నిమిషాలలో మాట్లాడతా. అయితే మేమేమనుకున్నామంటే ముందుగా కవులు రచయితలు మీటింగ్ ఒకటి నిర్వహిస్తామేమో అని అనుకున్నాం. అందరూ చెల్లా చెదరు. ఎందుకు సమూహాలు నిర్వహిస్తున్న రకరకాల సభలు జరుగుతున్నాయి. బతుకమ్మ పోస్టర్ రిలీజ్ చేసి మహిళలు లేకుండా సభలు జరుగుతున్నాయి, ఇంకా ఏవేవో సభలు జరుగుతున్నాయి. మరి మా బహుజన సాహిత్యంలో నుంచి బీసీ సాహిత్యం ఏది, బీసీ సాహిత్యకారులేరి, రచయితలు లేరి? ఇట్లాంటి ప్రశ్నల్లో నుంచి అన్న నేను నిరంతరం మాట్లాడుతున్న సందర్భంలో ఆంధ్ర తెలంగాణ సాహిత్య విభజన ఒకటి జరగాలి అని మాట్లాడుతూ ఉన్నారు. సంతోషమే, ఎందుకంటే ప్రాంతాల వైరుధ్యంలో సాహిత్యం విడివిడిగా ఉంటుంది అని చెప్తున్నారు. మాకు అవేవి తెలియదు. మాకు తెలిసిందల్లా కొలుములు, కుమ్మరివాములు, గౌండ్లోళ్ళ లోగిళ్ళు, మండువలు, ఇంకా సమస్త లందకాడికి లందల వరకు అన్ని మేరుళ్ళవైతేంది, వడ్డర్ల అయితేంది, సమస్త వృత్తి ఉత్పత్తి కులాల యూనివర్సిటీ మా ఊర్లు. ఆ ఊర్లలో నుంచి మా సాహిత్యం రావాలని నిరంతరం మాట్లాడుకుంటూ అదే రాస్తూ అదే మాట్లాడుతున్న సందర్భంలో మళ్ళీ మెయిన్ స్ట్రీమ్లో మాట్లాడుకుంటే ప్రజల కంటే మెయిన్ స్ట్రీమ్ ఎవరుండ్రని మా చర్చలు. ప్రజల కంటే మెయిన్ స్ట్రీమ్ ఏదన్నా ఉందా? కాదు కదా. అయితే మెయిన్ స్ట్రీమ్ అన్నప్పుడు రాజకీయాలు ఇప్పటిదాకా మన ఫోటోగ్రఫీ గురించి మన కందుకూరు రమేష్ గారు మాట్లాడుతున్నాను, అయిపోయింది. మాట్లాడినప్పుడు సాహిత్యం రాస్తే ఏమొస్తుంది తెలంగాణలో అని కొంతమంది అవగాహన లేని వాళ్ళు మాట్లాడుతున్నారు. చరిత్ర రికార్డు చేయాల్సినటువంటి అవసరం ఎట్లా ఉందనేది ఈరోజు కొంపెల్లి వెంకటన్న లేకపోతే సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర లేదు. ఉందా? లేదు. దానికంటే ముందు జానపదులు శారదకాండలో లేకపోతే సంచార జాతుల వృత్తుల వాళ్ళ నోట్లల్లా మన సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర ఉంది. ఆ నుంచి అక్షరాల రికార్డు చేసిన వాడు, వందల సార్లు గుట్టలు ఎక్కి దిగిన వాడు సర్దార్ సర్వాయి పాపన్న గుట్టలు, కోటలు, ఆయన జీవించిన విధానం, ఆయన బహుజన నేపథ్యం అంతా రచనలో సర్దార్ సర్వాయి పాపన్న ఎట్లా వీరుడు అయ్యిండనే చరిత్ర ఇవాళ మన ముందుంది. నిన్న మన దాకా పాఠ్యాంశాలలో కూడా ఉన్నది, ఉంటుంది కూడా. ఇక తర్వాత ఒడవని ముచ్చట అయితేంది, నోముల సార్ గురించి అయితేంది, నల్గొండ నాకు జ్వరం వచ్చింది, నోరు ఎండుకపోతుంది. అయితే ఏదేమైనా మేమేం కోరుకుంటున్నామంటే ఇవాళ అన్న మాట్లాడుతూ మగవాళ్ళకి సన్నిహితులు స్నేహితులు అందరు చాలామంది ఉంటారు. అయితే మరి మహిళలకు ఎట్లా, మహిళా సమస్యలు ఎట్లా, మహిళలు సాహిత్యంలోకి ఎట్లా వస్తారు, విస్తరించవలసిన అన్ని రంగాలలోకి ఎట్లా వస్తారు, వస్తే మళ్ళీ వార్డు మెంబర్ నుంచి మెంబర్ ఆఫ్ పార్లమెంటు ఎట్లా అనేది మా ఇద్దరి మధ్య చర్చ ఉండేది. కావాల్సి ఉంటే మీడియాకి నేను నా వాట్సాప్ చాట్ చూపిస్తాను. అయితే అన్న ఏం మాట్లాడిండు అనంటే, ఇవాళ మహిళలు బాత్రూమ్కి వెళ్తే బాత్రూమ్లు ఉన్నాయి ఎక్కడనన్నా? అసలు బాత్రూమ్లే లేవు కదా, పాస్ పోసుకోవడానికి వీల్లేదు మహిళలకి. అట్లాంటి విషయం చర్చలోకి వచ్చింది, రామలక్ష్మక్కకు తెలుసు. దాని తర్వాత శానిటైజర్ ప్యాడ్స్ గురించి కూడా మాట్లాడుకున్నాం. ఎక్కడికన్నా ఎట్లా మేము ఎక్కడికన్నా ఈ మీటింగ్కి వచ్చినాం, అన్ని చోట్లల్లో మాకు అవకాశాలు ఉండవు కదా, అది ఎట్లా? దాంతోపాటు ఇద్దరు భార్యలున్న భర్త జీవితం ఏంది, లేకపోతే వ్యవసాయం సంబంధించిన భార్యాభర్తల శ్రమేంది, తర్వాత వృత్తి చేస్తూ మహిళ కుటుంబ బానిసగా ఎట్లా ఉంది అని అనేక విషయాలు మాట్లాడుతున్న చర్చలోంచి ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈడ కొంతమంది ఉద్యమ నాయకులు కూడా ఉన్నారు, మహిళలు లేని వేదికలు ఉంటున్నాయి. అట్లా సాహిత్య సభలలో కూడా మహిళలు లేకుండా ఉంటున్నారు. మరి దీని గురించి నేను వెంకటన్న అనేక సార్లు మాట్లాడినాం. ఆశయాలు కొనసాగిస్తామని అంటున్నారు కదా ఇక్కడ, అట్లాంటి అవకాశాలు కల్పించాలని నేను ఇది డిమాండ్గానే మాట్లాడుతున్నా. మహిళల కొరత ఏం లేదు, మహిళలు ఉన్నారు. మీకు ఎందుకు అదేంది విజ్ఞానం ఒప్పుకోవడానికి కొంచెం కష్టం ఉంటుందేమో, చివరిగా చెప్తాను. మేము కూడా మళ్ళీ కవులను రచయితలం సభలు ఒకటి ఏర్పాటు చేస్తాము. ఓకే ఓకే, అయితే మాట్లాడుకున్న అదే మాట్లాడుతున్నాం. అయితే మన బాలరాజన్న మాట్లాడుతూ కొంపల్లి వెంకటన్న పేరు మాసిపోకుండా, అతని రాతలు మరుగున పడకుండా ఉండాలి, అతని ఉద్యమ చరిత్ర మరుగున పడకుండా ఉండాలంటే ఏదైనా ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్న నిర్ణయం మేరకు రాష్ట్రమో లేదా ఉద్యమకారులో కవులో అందరు తీసుకొని ఒకటి పని చేయాలని చెప్పిండ్రు. అది పూరించకుండా చెప్పిన దాంట్లో నుంచి నేనేం చెప్తున్నా అంటే కొంపల్లి వెంకట్ విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేద్దాం. ఏడాది ఏడాది సభలు జరపాలని మన ఐలు వెంకన్న అన్నట్టు కొంపల్లి వెంకటన్న విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేసి సమస్త వృత్తులకు సంబంధించిన చరిత్రలు, ఫోటోగ్రఫీ, సాహిత్యము, సినిమా, పాఠ్యాంశాలు, అనేక చరిత్రను మనం రికార్డు చేసుకుంటూనే ఇప్పుడు ఈ ఉన్న పుస్తకాలపైన కూడా పరిశోధనలు యూనివర్సిటీలు చేయాలని, పిహెచ్డి విద్యార్థుల ముందు కూడా ఈ సభలు నిర్వహించాలని, అట్లాంటి బాధ్యత తోటి సోదరులు తీసుకుంటారని నేను భావిస్తున్నా. నేను ఇవాళ ఇక్కడికి రావడానికి నాకు నిజంగా తలుసుకుంటే చాలా దుఃఖంగా కూడా ఉంది. ఎందుకంటే మీరు అనుకోవచ్చు తోటి బాధిత కులంగా మాత్రమే రాలేదు, నాకు అన్నకు కూడా ఎట్లాంటి సంబంధం అంటే మా ఇంటికి వెళ్ళిండు నాకు చెప్పకుండా మన అంబడి సురేందర్ రాజన్న, కొంపెల్లి వెంకటన్న పోయిన 2-3 నెలల కింద మా ఇంటికి వెళ్ళిండ్రు. నమస్తే, మా ఇంటికి వెళ్ళిండ్రు. అయితే మా నాన్న ఫోటో దించి నాకు పంపిండు, వాట్సాప్ చేసిండు. ఏంటి అది ఇతను ఎవరు అని పెట్టిండు, మా నాన్న అన్న, మా నాయన అన్న అంటే మా కొలిమి వృత్తి కళాకారుడు అని నాకు మళ్ళీ రీపోస్ట్ చేసిండు. అయితే ఏదేమైనా కొంపెల్లి వెంకటన్నను ఇట్లా ఇంత తొందరగా కోల్పోవడం నాకైతే జీర్ణించుకోలేని విషయమే. నాకెందుకో గుండె భారంగా కూడా ఉంది. అన్న అందరిలా కాదు, కొంతమంది మాట్లాడి వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళు కొంతమంది ఎట్లా మాట్లాడిరంటే విమర్శకు తట్టుకోరు. సద్విమర్శకు తీసుకొని మనం ఏమన్నా ఉన్నాయా అని అందరం కూర్చొని మాట్లాడలే. వెంకటన్న లాంటి ధోరణి నాది కూడా ఉంటుంది. అయినా మన కందుకూరి రమేష్ అన్నగారు మాట్లాడినట్టుగా విమర్శకులకు ఇంతమంది ఉంటారని నేను అనుకోలేదు. చాలా సంతోషంగానే ఉంది సభ జరిపినందుకు. రామలక్ష్మి అక్కగారి వేదనను మనందరం పంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తనను అందరం నిరంతరం పలకరిద్దాము. ఆమె దుఃఖంలోంచి బయటపడట్లేదు. ప్రతిరోజు కదిలిస్తే కన్నీటి కుండలో ఉన్నటువంటి అక్కను అక్క నీడనిచ్చి దాపునిచ్చి వెంకటన్నను ఆయన కన్నుగుడ్డైతే రెప్పలాగా కాపాడినటువంటి సందర్భాన్ని విస్మరించకుండా కొలిమి సలాములు.